upadi hami pathakam పనిచేసే వారికి శుభవార్త. వేతనాలు సవరింపు అయితే చేస్తున్నారు. సో ఎవరైతే upadi hami pathakam ద్వారా పనికి వెళ్తున్నారో వారందరికీ కూడా భారీగా అయితే పెంపు పెంప పెంచబోతున్నారన్నమాట. మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ upadi hami pathakam కింద కూలీలకు వచ్చే దినసరి వేతనాన్ని త్వరలో పెంచనున్నారు. ప్రస్తుతం ఎన్నికల ప్రవర్తన నియమాలు అమల్లో ఉండటంతో దీనిపై ప్ర ప్రకటన చేసేందుకు కేంద్ర ఎన్నికల సంఘం అనుమతి అయితే అనుమతిని ప్రభుత్వం తీసుకున్నట్లయితే అధికార వర్గాలు అయితే చెబుతూ ఉన్నాయన్నమాట. వేతన పెంపు ఎప్పటికప్పుడు జరిగితేనే పని స్పష్టం చేస్తాయన్నమాట. అంటే పెరిగితే అని జరిగేది అనేది స్పష్టం చేస్తామని చెప్తున్నారు. అంటే ఏప్రిల్ ఒకటో తేదీ నుంచి మొదలయ్యే నూతన ఆర్థిక సంవత్సరంలో కొత్త వేతనాలు అమల్లోకి అయితే వస్తాయని తెలుస్తుంది. సో మ్యాక్సిమం ఒక్కొక్కరికి ఐదు వందలు ఇవ్వాలని చెప్పేసి భావిస్తున్నారన్నమాట. upadi hami pathakam కింద వేతనాల మార్పులకు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల సమయంలో కూడా అనుమతి అయితే లభించిందని, అలా పెంచుతున్నట్లు ప్రచారం చేసుకోకూడదని చెప్పేసి అప్పట్లో ఈసీ అయితే అదే ఆశించిందని కూడా విశ్రాంత ఐఏఎస్ అధికారి అయితే తెలియజేశారు. సో దీన్ని బట్టి ఏంటి మనకి ఏమర్థం అవుతుందంటే ఇప్పుడు ఏప్రిల్ నుంచి ఏవైతే upadi hami సంబంధించి పనులు జరుగుతాయో అందులో భాగంగా వీరికి వేతనాలు అయితే పెంచుతున్నారు. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.